మీకు తెలుసా వింతలు విశేషాలు? సాధారణంగా మనం పంటల పండగని, పశువుల పండగని, దీపాల పండగని రకరకాల పండుగలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఇటలీలోని కకుల్లో అనే గ్రామంలో ప్రతి సంవత్సరం మే నెల 1వ తారీఖున శాన్ డొమినికో అబేట్ అనే చిత్రమైన పండుగను చేసుకుంటారు. ఈ పండగ వెనకాల ఒక చిన్న కథ ఉంది. పూర్వం ఇటలీలో డొమినికో అనే మాంత్రిక సన్యాసి ఉండేవాడు. ఆయన తనకున్న మంత్రశక్తులతో కుక్కకాటు, పాముకాటు, ఇంకా ఎన్నో ప్రాణాంతకమైన అపాయాలు, విషజ్వరాల నుండి ప్రజలను రక్షిస్తూ ఉండేవాడు. ఆయన గౌరవార్థం అక్కడి ప్రజలు నేటికీ ఆయన పేరిట శాన్ డొమినికో అబేట్ అనే పాముల పండుగ జరుపుకుంటారు. మాంత్రిక సన్యాసి డొమినికో విగ్రహాన్ని అందమైన రకరకాల భారీ సర్పాలతో విషం తీసేసిన వేషమండి పూలహారాలుగా అలంకరిస్తారు. ఇలా అలంకరించిన డొమినికో విగ్రహాన్ని కకుల్లో గ్రామ వీధుల్లో వైభవంగా ఊరేగిస్తారు. ప్రజలు కూడా రకరకాల సర్పాలను హారాలుగా మెడల నిండా అలంకరించుకుని ఊరేగింపులో ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ చిత్రమైన పాముల పండుగను వీక్షించేందుకు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు లక్షలాదిగా ఇటలీలోని కకుల్లో గ్రామానికి ఆనాడు చేరుకుంటారట.